తర్వాత సంగతి. 23వ తారీఖు 4 నెల 2025 కౌతాళం మండలంలో ఒక చర్చి దగ్గర ఉన్నాం. ఇక్కడ సేవకుడు పాస్టర్ సార్ అయిన మంత్రాలయం నియోజకవర్గం, కర్నూలు జిల్లా, కౌతాళం మండలము, నియోజకవర్గం మంత్రాలయమే కదా, ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి. పాస్టర్ సార్, ఒక చిన్న డౌట్ అడుగుతున్నాను, ఉండేది ఉన్నట్టు చెప్పాలని కోరుకుందాము. అన్న వందనాలు అన్న. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు యోహాన్ అండి.
యోహాను. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే మనకు నరకముందే పరలోకముందే ప్రజలకు?
యేసుక్రీస్తును
యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు అని నమ్మితే నరకముందే పరలోకముందే?
నరకం ఉందండి.
నరకమే. మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
94 920 130 16.
94 920 130 16. అది ఏ విధంగా ఏం కథ అని ఎవరికైనా డౌట్ వస్తే ఆ నెంబర్కి వస్తే మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఒక మాట వివరించండి అన్న.
మాట్లాడతా, నెమ్మదిగా మాట్లాడతా.
అందరికీ వందనములు. కర్నూలు జిల్లా తాండ్రపాడే కదన్నా? పడితేపాడు కదా? పడితేపాడు గ్రామం అన్న. అందరికీ వందనములు.